జై శ్రీరామ్. హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఆంధ్రప్రదేశ్ విభాగము సంబంధించి ఎన్టీఆర్ జిల్లా నందు జిల్లా కమిటీ ఏర్పాటు చేయదలిసి ఇక్కడ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఏదైతే హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి నాయకుల సమక్షమున కల్లేపల్లి సాయి రామరాజు గారిని ఈ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ప్రమాణ పత్రాన్ని కూడా గౌరవ మన సాయి రామరాజు గారికి అంద అందజేయడం జరిగింది. ఉద్దేశం ఏమంటే, హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఎన్టీఆర్ జిల్లాలో ఏదైతే దేవాలయాల్లో డబ్బులు లేవు అని దేవాలయాలకు పోకుండా ఉన్నటువంటి ఎవరైతే పేద ప్రజలు, భక్తులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళను దేవాలయాల వైపు మళ్లించి ఏదైతే అన్యమతస్తుల మాయమాటలకు లోబడకుండా మన దేవాలయానికి పోతే వాళ్ళు మత మార్పిడి చెందకుండా ఉంటారనేటువంటి సంకల్పంతో ధర్మదర్శనము అనేటువంటి బోర్డులను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్తో మాట్లాడి వేయించి, లేదా మనమే ఎవరితో ఒకరితో ఒక షాప్ సంబంధించిన వ్యక్తులతో మనం బోర్డును సమీకరించుకొని ఆ యొక్క పాలసీ మ్యాటర్ను ఇంప్రూవ్ చేస్తూ ఏదైనా అన్యాక్రాంతమైన దేవుని భూములు ఏదైనా సరే జిల్లా కమిటీ నుండి రాష్ట్ర స్థాయి కమిటీకి చెప్పి వాటిని ఏ విధంగా మనం రికవరీ చేయాలనేటువంటి విషయం మీద పనిచేస్తూ ఏదైనా గో సంరక్షణ లేదా గోరక్ష, గో సంరక్షణ అంటే మన యొక్క ఎన్టీఆర్ జిల్లాలో ఏవైనా గోశాలలు ఉంటే వాటిని ఏదో రకంగా భక్తులను కొద్దిగా చేరదీసి వాటిని కావాల్సినంతగా ఏదైనా సరే వాటికి కావాల్సిన గడ్డి కానీ, ఫ్యాన్లు కానీ, లేదా మెడిసిన్స్ కానీ ఆ విధంగా గోశాలలు ఎన్టీఆర్ జిల్లాలో ఉండే గోశాలల వైపు కొంతమందిని తయారు చేసి వాటికి వాటికి ఆహారం అందిస్తూ ముందుకు సాగాలని చెప్పేసేసి హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఈరోజు తెలియజేస్తున్నది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై గోమాత.
సాయన మాట్లాడు.
రెండు మొక్కలు.